Friends, welcome to my channel. అంతా ఎలా ఉన్నారు? చాలా చాలా డేస్ అయిపోయిందండి, నేను వీడియోస్ అయితే ఈ మధ్య సరిగ్గా రావట్లేదు. అండ్ ఈ వీడియో వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్ టూర్ అనమాట. ఎక్కడికి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఏమైందంటే, నేను ఫస్ట్ టైం అండి జర్నీ చేయడం, దట్టు అది బెంగళూరుకి. సో నా మొహం అలా వాడిపోయింది అనమాట, నేను పిల్లలు ట్రావెల్ అవుతున్నాము అనేసి. So Srisailam to Bengaluru travel అయ్యాము. అనుకోని జర్నీ, ఎక్కడికి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అండ్ మా చిన్నబాబు ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, అక్కడున్న డిస్టర్బెన్స్తో నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నానండి. సో ఇద్దరు పిల్లలతో వాళ్ళ సరదా సరదాగా అనుకోని ప్రయాణం అయితే వెళ్ళాల్సి వచ్చిందండి. ట్రావెల్ అయితే బెంగళూరు టు మైసూర్ అండి. బెంగళూరు టు మైసూర్ అయితే హైవే. సో బెంగళూరు టు మైసూర్ వచ్చేసి త్రీ అవర్స్లో అయితే మనం బెంగళూరు టు మైసూర్ వెళ్ళిపోతామన్నమాట. సో ఈ వీడియో అంతా నేను బ్లాగ్ లాగా ఎక్కడికి ఏంటి అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. సో నేను వెళ్ళిన ప్రతిదీ వీడియో రూపంలో అయితే షేర్ చేసుకోవాలి, చూపించాలి అంటూ షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను అన్నమాట. సో ఈ జర్నీ బ్లాగ్ అన్నమాట. అయినా ఫస్ట్ టైం అయినా సరే అండి, ఈవినింగ్ 6కి నేను శ్రీశైలం నుంచి బెంగళూరుకి ట్రావెల్ అయితే నెక్స్ట్ డే 6:30 6:45 లోపల నేను బెంగళూరు అయితే చేరానండి. సో మళ్ళీ బెంగళూరు టు మైసూర్ ఈవినింగ్ 3:30 ఆ టైంకి నేను స్టార్ట్ అయ్యాము. తర్వాత సో అక్కడ ఉన్న ప్రకృతి, నేచర్ అన్నీ చాలా చాలా నన్నైతే చాలా బాగా అసలు నేచర్ is awesome అనిపించింది. ఈ వీడియో అంతా మీకు చూస్తే అర్థమవుతుంది ఏంటి ఏమి అనేది. అయితే మొత్తానికైతే వెహికల్లో వెళ్ళాల్సి వచ్చిందండి మైసూర్కి. సో జర్నీ అన్నమాట, ఎలా వెళ్తున్నాము అనేది కూడా ఈ వీడియోలో అయితే అంతా షేర్ చేస్తూ చూపిస్తూ, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సో ఇది అన్నమాట. ఇంకా జర్నీ స్టార్ట్ అవుతూ వెళ్తూ ఉంది. చాలా అంటే ఇబ్బంది అయితే ఏం లేదనిపించిందండి, ఎందుకంటే రోడ్ అంతా క్లారిటీగా ఉంది. తర్వాత మేము వచ్చేసి భూవరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. మైసూర్ నుంచి భూవరాహస్వామి టెంపుల్కి 20 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఈ 20 కిలోమీటర్స్లో భూవరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా ప్రసిద్ధమైన దేవాలయం అండి ఈ భూవరాహస్వామి అయితే. ఇక్కడైతే చాలామంది ఎంతో కాలంగా వస్తూ ఉంటారు అన్నమాట. నేనైతే మైసూర్ రావడం సెకండ్ టైం, ఇది సెకండ్ ట్రిప్ అన్నమాట. ఇంతకుముందు వెళ్ళాను, కాకపోతే ఈ టెంపుల్ మిస్ అయ్యాను అనేసి ఆ టెంపుల్కి వెళ్ళే రూట్లో మాకు పీకాక్స్ కనిపించాయండి. కాకపోతే ఆ టైంకి నా దగ్గర ఛార్జింగ్ అయిపోయిందనమాట సెల్. సో మా బ్రదర్ దాంట్లో కొంచెం కవర్ చేశాను. అండ్ ఈ వ్లాగ్ అంతా ఇదే అండి. వెళ్తూ ఉంటే అంతా మనకి చామంతి పూల తోటలు, తర్వాత అరటి తోటలు, కొబ్బరి తోటలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. తర్వాత అయితే వచ్చేసామండి టెంపుల్ దగ్గరికి. ఇక్కడైతే మా బ్రదర్ వాళ్ళు కూడా మమ్మల్ని అయితే మా బ్రదర్ వాళ్ళతో వచ్చామన్నమాట టెంపుల్కి అయితే. అయితే ఇక్కడ ఏదైనా ఇంటి సమస్యలు ఉన్నా, లేకపోతే ఏదైనా మనం ఇళ్ళ స్థలాలు కొనాలి అన్నా, లేకపోతే ఏదైనా ఇంటికి సంబంధించినవి ఏవైనా ఉన్నా కూడా పరిష్కారం అనేది ఆ స్వామి చూపిస్తాడంట ఫ్రెండ్స్. తర్వాత ఇంకొకటి, ఒక్క పైసా కూడా లేని వాళ్ళు కూడా చాలామంది ఇల్లు అయితే కట్టుకోవడం జరుగుతుంది అనేసి అయితే భక్తుల విశ్వాసం, నమ్మకం. అండ్ మేమైతే ఇటుకలు ఇలా ఆల్రెడీ ఇంతకుముందు మా బ్రదర్ వాళ్ళు కూడా వెళ్ళారు. వెళ్ళి వాళ్ళు పూజ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారనమాట. వితిన్ 8 to 9 months లోపే వాళ్ళు ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. సో ఏమో ఫ్రెండ్స్, ఎవరికైనా సరే సొంతింటి కళ అనేది ఒకటి ఉంటుంది, అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే. సో నేనైతే ఇటుకలైతే మనము ఇటుకలు గుడి ముందే అమ్ముతారనమాట. గుడి ముందు కొబ్బరికాయలు, ఇటుకలు, తర్వాత మట్టి అవన్నీ తీసుకెళ్ళి స్వామికి సమర్పించి ఆ తర్వాత మనకిస్తారు. గుడి ప్రాంగణం అంతా ఇలాగే ఉంటుంది బయట. అయితే నేను బయట నుంచి అయితే స్వామిని జూమ్ చేశాను ఫ్రెండ్స్. చీకటిగా ఉండడంతో ఈ వీడియోలో అయితే సరిగ్గా కనిపించకపోవచ్చు మీకైతే. సో నేనైతే గుడి ప్రాంగణంలో 12 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇటుకని అక్కడ పెట్టి నా కోరికే కాకుండా అక్కడ ఎంతమంది ఇటుకలు పెట్టారో అందరికీ కోరికలు నెరవేరాలి అనేసి ఒక చిన్న నమ్మకంతో నేనైతే గుడి ప్రాంగణం కూడా మీకు చూపించాలి అనుకుంటూ చూపిస్తూ ఉన్నాను అన్నమాట. అండ్ నా కోరిక ఏంటంటే నా మేము ఉన్నన్ని రోజుల్లో ఒక చిన్న ఇల్లు మా ఓన్గా మాకు ఉండాలి అనేసి అయితే నా కోరిక. సో స్వామి ఎలా ఏంటి అనేది అయితే నాకు తెలీదు. నాకు ఇంకొకటి కూడా ఉండింది, ఏంటి అంటే నా చేతులతో నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలి, చెయ్యాలి అనేసి. చూద్దాం ఫ్రెండ్స్. అయితే ఈ గుడి వచ్చేసి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 to evening 5:30 ఆ టైంకంతా గుడి 7కంతా క్లోజ్ అవుతుంది అన్నమాట. సో ఎవరైనా విజిట్ అవ్వాలి అనుకుంటే ఆ టైమింగ్స్లో రండి. తర్వాత ఇక్కడ అన్నదానము అవన్నీ చాలా బాగా చేస్తారనమాట. అన్నదానం ప్రసాదంగా మనకి అది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో మేము టేస్ట్ చేసాం కాబట్టే చెప్తున్నాను. అండ్ ఫైనల్లీ అయితే పూజ అయిపోయిన తర్వాత ఒక ఇటుక రెండు ఇటుకలు తీసుకొని ఒక ఇటుక మన ఇంటికి తీసుకెళ్ళాలి అంట. ఇంకొక ఇటుక వచ్చేసి స్వామి సన్నిధిలోనే పెట్టేసి మనం పూజ చేసుకొని మనసా వాచ కర్మనాగిన స్వామిని పూజించినట్లయితే మన కోరిక నెరవేరుతుంది అనేసి చాలామంది అక్కడ భక్తుల అనుభవాలైతే వాళ్ళు వివరించారు. అయితే ఆ టైంకి గుడి ప్రాంగణం కాబట్టి మనం వీడియోస్ కానీ ఏది తీసుకోవడానికి అలో లేదు ఫ్రెండ్స్. గుడి లోపల వాళ్ళంతా నేను అంటే వాళ్ళ భక్తుల అనుభవాలు అనేవి చెప్తూ ఉన్నారనమాట. సో చూసారా ఫ్రెండ్స్, ఆ ప్రాంగణం అంతా ఇటుకలు పెట్టి పూజించి వెళ్ళిపోతారు. సో ఈ పరిష్కారం అయితే మనకి 1 ఇయర్ లోపు అయితే మనకి స్వామి ఒక్క రూపాయి కూడా లేని వాళ్ళు కూడా ఏదో ఒక రూపంలో ఇల్లు అయితే కడతారంట ఫ్రెండ్స్. అందుకని ఒక చిన్న నమ్మకంతో నేనైతే ఆ ప్లేస్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో ఈ వీడియో అంతా భూవరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. మైసూర్ దగ్గర ఫ్రెండ్స్. ఇది చాలా ప్రసిద్ధమైన దేవాలయం అన్నమాట. మనం ఏమనుకుంటే అది నెరవేరుతుంది అనేసి అయితే ఎట్లా ఏ విధంగా అయితే ప్రస్తుతానికైతే మేము ఏమీ ప్లాన్ అయితే చేసుకోలేదు ఫ్రెండ్స్. ఫ్యూచర్లో ఏమో నాకు తెలీదు. అయినప్పటికీ పూజ అయితే చేయించాను అనమాట. సో పూజ చేయించాను, ప్రదక్షిణలు చేసి తర్వాత మట్టి సేకరించి ఆ మట్టితో కూడా స్వామి దగ్గర పెట్టి పూజిస్తారనమాట. పూజించిన తర్వాత మనం ఇంటికి వెళ్ళి ఆ మట్టిని ఏం చేయాలి, ఆ ఇటుక ఎక్కడ పెట్టుకోవాలో కూడా ఒక పూజారి అయితే వివరించడం జరిగింది ఫ్రెండ్స్. నేను అది కూడా మీకు షేర్ చేస్తూ ఉన్నాను, చూపించాలి.
అనేసి అయితే చాలామంది ఈ ప్లేస్కి వచ్చిన వాళ్ళంతా అదే విధంగానే చెప్పారనమాట. సరే ఫ్రెండ్స్, ఆ స్వామి మాటల్లోనే విందాం.
పూజ చేపించారో దాన్ని తీసుకుని పోయి ఇంట్లో ఈశాన్య దిక్కులో కన్స్ట్రక్షన్ చేయండి. దీనివల్ల మీ ఇల్లు బాగా అభివృద్ధి అవుతాయి. మట్టిని పసుపు బట్ట కట్టి పూజ చేయండి రోజు. దీనివల్ల మీ మీ కోరికలు అన్నీ భగవంతుడు నెరవేరుస్తాడు. మీ కోరికలు నెరవేరిన తర్వాత ఏమైనా మొక్కుంటే భగవంతుడి దగ్గరికి వచ్చి తీర్పించి తరువాత ఆ మట్టిని లాస్ట్ పూజ చేసి తులసి చెట్టుకు వేయాలి.
ಕನ್ನಡ ಇಲ್ಲ, ಕನ್ನಡ ಇಲ್ವಂತೆ.
దీనివల్ల మీ అన్ని కోరికలు నెరవేరుతాయి. భగవంతుడు ఏం కోరుకుంటారు అది.
ತೆಲುಗು.